ఇందుకూరుపేట మండలం రాముడుపాలెం గ్రామంలో కోవూరు నియోజకవర్గ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ గ్రామాల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఫౌండేషన్ తరపున వాటర్ ప్లాంట్ ని పెట్టామని ఆమె గుర్తు చేశారు. ఈ ఎన్నికల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని మీ పవిత్రమైన ఓటు వేసి గెలిపించాలని ఆమె కోరారు.
రాముడుపాలెం గ్రామ ప్రజలందరికీ నాకు అపూర్వ స్వాగతం పలికినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జన సైనికులు అందరూ పాల్గొని ఈ రాముడుపాలెం క్యాంపెయినింగ్ విజయవంతం చేసినందుకు మరోసారి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఎన్డీఏ ఉమ్మడి కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకు వచ్చాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా ఉమ్మడి అభ్యర్థిగా మీ ముందుకు వస్తారు, ఇంకోసారి వచ్చి కనిపిస్తారు. ఇద్దరికీ మీరు సైకిల్ గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి మమ్మల్ని గెలిపించాలని, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మన భవిష్యత్తు బాగుండాలంటే మనకు తెలుగుదేశం ప్రభుత్వం చాలా అవసరం. ఇప్పుడున్న ఈ సమస్యలన్నీ మనకి తీరి మనం మనశ్శాంతిగా ఉండాలన్నా, పల్లెలు పట్టణాలు అవ్వాలన్నా తెలుగుదేశం ప్రభుత్వం చాలా అవసరం. మీ అందరికీ తెలుసు అనుకుంటాను, గత ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి తప్పితే ఈ ప్రభుత్వంలో పల్లెల్లో ఎలాంటి అభివృద్ధి జరగలేదు అని నేను చూసిన ఈ 4 రోజుల్లోనే అనిపించింది. మారుమూల కాలనీస్కి అన్నిటికీ వెళ్తున్నాను నేను, అక్కడ డ్రైనేజ్ సిస్టమ్ బాగలేదు. అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యమైన సమస్య తాగునీటి సమస్య. అన్నిట్లోకి నీరు, తాగునీరు అనేది చాలా అవసరం ప్రతి ప్రజలకి, ప్రతి మనిషికి. కానీ అదే ఇక్కడ ఏ కాలనీలో కూడా తాగునీటి సమస్యలు చాలా ఎక్కువ ఉన్నాయి. అవన్నీ మనకి తీర్చుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారిని మరోసారి ముఖ్యమంత్రి చేసి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇవన్నీ జరుగుతాయి. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని మనందరికీ తెలిసిన విషయం. మీరందరూ మీ నమ్మకంతో ఒకసారి మరీ ఓటు వేసి చంద్రబాబు నాయుడిని గెలిపించండి. అదేవిధంగా నేను మొట్టమొదటిసారిగా మీ ముందుకు వచ్చాను.
మీ ఆడపడుచుగా వచ్చాను. మీరందరూ కలిసి నన్ను, ప్రభాకర్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇక్కడ మీ గ్రామ ప్రజలందరికీ పెన్షన్ డబ్బులు అనేవి రావటం లేదు. వైసీపీ పార్టీకి మద్దతు ఉన్న వాళ్ళకే వస్తుందని కూడా మీ ఇక్కడి స్థానిక నాయకులు చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు అందరికీ తెలుసు, పెన్షన్ మనకు కూడా 4000 వస్తుంది అని చెప్పి. కాబట్టి ఆ టైంలో ఎక్కడెక్కడ పొరపాట్లు జరిగాయో, ఎక్కడెక్కడ ఆధార్ కార్డులు లేవో, ఎక్కడెక్కడ రేషన్ కార్డులు లేవో, అవన్నీ ఎక్కడ రద్దు చేశారో అవన్నీ కూడా తిరిగి మనం తెచ్చుకుంటాము. అదేవిధంగా భారీగా కరెంట్ ఛార్జీలు పెరిగిన కరెంట్ ఛార్జీల గురించి ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా ఎవరు పట్టించుకోవడం లేదని చెప్పి ఇక్కడ ఉన్న ఆక్వా రైతులు చాలా మంది చెప్తున్నారు. దాన్ని కూడా మనం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత సరి చేసుకుంటాం అనుకుంటాను. ఎందుకంటే ఇంతకు ముందు మనకి ఇంత కరెంట్ ఛార్జీలు లేవని గత ప్రభుత్వంలో మీ అందరికీ తెలిసిన విషయమే. కుదేలవుతున్న ఆక్వా రంగాల రైతులకు సబ్సిడీ ద్వారా ముడి సరుకులు తక్కువ ధరకు అందిస్తాం. ఇలాంటి ఎన్నో సమస్యలు ఇక్కడ ఉన్నాయి. ఎస్సీ మరియు ఎస్టీ వాళ్ళకి శ్మశాన వాటిక అభివృద్ధి చేయాలని కోరారు. అది తప్పకుండా మనము, అది చాలా అవసరం ప్రజలకి, అది తప్పకుండా మనం నెరవేర్చుకుందామని చెప్పి చెప్తున్నాను. కాబట్టి ఇవన్నీ జరగాలంటే మనము తిరిగి తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి. అప్పుడే ఇవన్నీ చేసుకోగలము. మీరు అనుకోవచ్చు ప్రతి ఒక్క నాయకులు వచ్చి ఇలా మాట చెప్పిపోతారు, గెలిచిన తర్వాత చేస్తాము, దాని తర్వాత మర్చిపోతారు అని. నేనైతే నా పాలకురాల్ని కాదు, సేవకురాల్ని. నాకు సేవ కొత్త ఏం కాదు. రాజకీయం అంటే నేను ప్రజలకి సేవ చేయడమే నేను అనుకుంటాను, వారి అవసరాలు తీర్చాలని నేను అనుకుంటాను. భవిష్యత్తులో తిరిగి నేను కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా మీ అందరి ఆశీర్వదించడంతో గెలిచి, సార్ కూడా ఎంపీగా గెలిచి రెండు ఫండ్స్తో కలిసి మీ ఊరిని, మీ గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి మరోసారి మాటిస్తున్నాను.